Praise lord. మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 31వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదివినప్పుడు, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైందని. Praise lord. గుణవతి అయిన భార్య దొరకటం అరుదంట, తక్కువ, కానీ అట్టిది ముత్యము కంటే కూడా విలువైంది అంటున్నాడు. ఇంకా ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, ఆమె లాభప్రాప్తికి వెలితి కలగదు. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును. చూడండి, ఈరోజు నమ్మకం ఉంటుందా? భార్య అంటే భర్తకి, భర్త అంటే భార్యకి నమ్మకం ఉండలేదు. కానీ ఇక్కడ సామెతల గ్రంథంలో ఉన్న ఈ స్త్రీ మాత్రం ఎలాగుందంటే గుణవతిగా ఉంది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మకం ఉంచుతున్నాడు. ఆమె తను బ్రతుకు దినములన్నీ అతనికి మేలే కానీ కీడు చేయదు. Praise the lord. చూడండి, ఈమె ఏ విధంగా ఉంటే తన భర్తకి ఆమె బ్రతికే దినాలన్నింటిలో కూడా భర్తకి మేలు చేసే వ్యక్తిగా ఉంది. హల్లెలూయా. చూడండి, తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలే కానీ కీడు చేయదు. చూడండి, ఇక్కడ ఎక్కడ చూసినా కూడా కీడులు జరుగుతున్నాయి. భార్య భర్తను చంపిందని, భర్త భార్యను చంపాడని, ఒకరికొకరు నమ్మకత్వం లేని జీవితాలు జీవిస్తూ దూరంగా బ్రతుకుతుంటారు భార్య భర్తలు. కానీ ఇక్కడ ఈ స్త్రీ గుణవతిగా ఉంది. తన భర్త ఆమె యందు నమ్మకం ఉంచుతున్నాడు. ఇంకా ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరిచిద్దంట.